ఎమ్మార్పీఎస్ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెద్దేముల్ మండల కేంద్రంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద అమరులైన చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు స్వామిదాస్, రామప్ప, జగదీష్, శ్రీనివాస్, కృష్ణ, మహేష్, గోపాల్, విజయ్ తదితరులు ఉన్నారు.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తకుడు మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్ మాదిగ అమరవీరులకు. జోహార్ మాదిగ అమరవీరులకు. వర్ధిల్లాలి సామాజిక పరివర్తకుడు మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్ మాదిగ అమరవీరులకు. ఆశయాల కట్టొస్తే, ఆశయాల కట్టొస్తే ఎంఆర్పిఎస్.
మన ఎంఆర్పిఎస్.
తిరిగొచ్చే బులెటిన్లో మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.